విజయనగరం జిల్లా శృంగవరపుకోట ఉచిత నైపుణ్య శిక్షణ మరియు ఉద్యోగ అవకాశాల మేళా. శృంగవరపుకోటలోని వివేకానంద డిగ్రీ కాలేజీలో ఉచిత నైపుణ్య శిక్షణ మరియు ఉద్యోగ అవకాశాల మేళాను ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం సీడాప్ ఆధ్వర్యంలో విశాఖ పార్లమెంట్ సభ్యులు శ్రీ మతుకుమిల్లి భరత్ మరియు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ గొంపకృష్ణ నేతృత్వంలో నిర్వహించబడింది. ఈ మేళాలో 200 మంది యువతి యువకులు పాల్గొనగా, 103 మందిని వివిధ రంగాలలో నైపుణ్య శిక్షణ ట్రైనింగ్ కోసం ఎంపిక చేయడం జరిగింది. ఈ సందర్భంగా గొంపకృష్ణ మాట్లాడుతూ, వికాసానికి విద్యే బాట, యువత నైపుణ్యాన్ని అభివృద్ధి చేస్తేనే సుస్థిర భవిష్యత్తు సాధ్యం. రాష్ట్రంలో యువత ఉద్యోగ అవకాశాలు పొందాలంటే ఇటువంటి శిక్షణలు కీలకం. టీడీపీ ప్రభుత్వం ఉద్యోగ కల్పనకు కట్టుబడి ఉంది. సీడాప్ వంటి సంస్థల సహకారంతో ఇంకా ఎక్కువ శిక్షణ శిబిరాలు, మేళాలు నిర్వహిస్తాం. నైపుణ్యం ఉన్న ప్రతి యువకుడికి దేశంలో మంచి స్థానం ఉంటుంది. మీరు అవకాశాలను ఉపయోగించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కళ్యాణి అల్లా, jobs district manager CDAP, TDP రాష్ట్ర కార్యదర్శి రాయవరపు చంద్రశేఖర్, లగుడు రవికుమార్, జామి టీడీపీ మండలం పార్టీ అధ్యక్షులు జుత్తాడ రామ్ సత్యం, శృంగవరపుకోట మండల పార్టీ సెక్రటరీ గుమ్మడి వాణి భారతి, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు Adari Ramesh, S Kota town chief secretary, Vivekananda college correspondent Prasad గారు, ఇప్పాక త్రివేణి, జామి మేజర్ పంచాయతీ మాజీ సర్పంచ్ మాదిబోయిన మంగరాజు, ఎస్కోట టౌన్ టీడీపీ పార్టీ ఉపాధ్యక్షులు గనివాడ సన్యాసి నాయుడు, వినాయకపల్లి సర్పంచ్ కోరుకొండ శ్రీనివాసరావు, వాసి మాజీ సర్పంచ్ మరియు శృంగవరపుకోట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
మా కంపెనీలో రిక్వైర్మెంట్ ఉంది, కొన్ని వేలల్లో రిక్వైర్మెంట్ ఉంది, మీరు రండి అని వాళ్ళు పేపర్లలో కొన్ని లక్షల వెచ్చించి యాడ్స్ ఇచ్చి జాబ్ కోసం రమ్మంటున్నారు. ఇంకో పక్కేమో యువతి యువకులు మాకు ఉద్యోగ అవకాశాలు లేవు, మేము చదువుకుని రిలీజ్ అయ్యి ఈ రోజుకి తల్లిదండ్రుల మీద ఆధారపడి ఏ ఉద్యోగం రాక ఇంకా పేరెంట్స్ మీద ఆధారపడవలసిన పరిస్థితి వచ్చింది. ఎక్కడ గ్యాప్? ఇది ఎలా ఉందంటే చికెన్ అండ్ ఎగ్ స్టోరీ. అంటే కోడి ముందా లేదా గుడ్డు ముందా లాగా ఉంది. ఏది ముందు? కోడి లేకుండా గుడ్డు రాదు, గుడ్డు లేకపోతే కోడి లేదు. దానికి సమాధానమే ఈ సీడాప్ అండ్ DDUGKY లాంటి సంస్థలు. కంపెనీలు ఏం చెప్తున్నాయంటే, మా దగ్గర ఉద్యోగాలు ఉన్నాయి, కానీ ఉద్యోగాల కోసం వచ్చే యువతి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర స్కిల్ లేదు.
యువతి యువకులు ఎవరిది ఈ అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ఏం చెప్తున్నారు? మాకు అవకాశం ఇస్తే కదా మేము స్కిల్ నేర్చుకొని మేము కంపెనీలో జాయిన్ అవ్వడానికి ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఎక్స్పీరియన్స్ ద్వారా కంపెనీలో జాయిన్ అవ్వడానికి మాకు అవకాశం దొరుకుతుంది అంటున్నారు. సో ఎక్కడ వ్యత్యాసం? ఎవరిది ఫాల్ట్? ఎవరిది ఫాల్ట్ అంటే ఇద్దరిది ఫాల్ట్ కాదు. దానికి కారణం ఏంటంటే, నా దగ్గర ఒక ఉద్యోగం ఉంది అంటే ఆ ఉద్యోగానికి సరిపడినటువంటి స్కిల్ మార్కెట్లో దొరకడం లేదు. అది ప్రధాన సమస్య. మనకేం చేయాలి? లాస్ట్ వీక్ గీతంలో, లాస్ట్ వీక్ కాదు సెకండ్ మొన్నే గీతంలో అమర్ రాజా బ్యాటరీ వారు ఈ jobmela పెట్టారు. మన ప్రాంతం నుంచి కూడా ఒక 180 మందిని పంపించాం. అంటే 200 మంది దగ్గరికి వెళ్ళినట్టున్నారు, 180 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. అయితే వీళ్ళందరూ ఏం చెప్తున్నారు? సార్ మాకు ట్రైనింగ్లో 14,000 ఇస్తున్నారు, మేము చిత్తూరుకి వెళ్ళాలి, ఇక్కడ ఏదైనా ఉంటే చూడొచ్చు కదా అంటున్నారు. ఇక్కడ ఏదైనా ఉంటే చూడొచ్చు అంటే మన ఇంటి పక్క మన కోసం ఏదైనా ఫ్యాక్టరీ పెడతారా? పెట్టరు కదా. వాడికి ఏంటంటే అమ్మాయిలు కొంతవరకు పర్వాలేదు, కానీ ఈ రోజుకి కూడా ఇంజనీరింగ్ లేదా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయి, పీజీ కంప్లీట్ అయిపోయి సాయంత్రానికి ఊర్లో ఉన్న ఫ్రెండ్స్తో నలుగురితో సాయంత్రానికి ఒక ఏదో విధంగా తల్లిదండ్రుల మీద లేదా ఫ్రెండ్స్ మీద లేదా ఇంకొకరి మీద ఏదో ఒక రకంగా డబ్బులు తీసుకొని సాయంత్రానికి నలుగురితో కలిసి బీరు కొట్టి 4 రోజులు బండి మీద రేరేమనుకుంటే ఊర్లో తిరగడం అలవాటు అయిపోయింది. కష్టపడే తత్వం లేదు. ఈ రోజుకి తల్లిదండ్రుల మీద ఆధారపడుతున్నాం అన్న బాధ లేదు. మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మా ఊరి పేరు ఎంతమందికి తెలుసో తెలియదు, కానీ మా ఊరి పేరు